Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Hello hi అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఒక మంచి లొకేషన్లో ఉన్నాను అనమాట. చూడండి, నా వెనకాల పెద్ద పెద్ద రాళ్ళు, అలాగే కొండలు, పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వెళ్తూ ఉంటే మంచి లొకేషన్ కనిపించింది. ఎదర ఒక మంచి విలేజ్ ఉందంట. ఆ విలేజ్ షూట్ చేయడానికి వెళ్దాం. పుల్లలకా? ఇంత పొద్దున్నే?
జామతే ఎండకి పోలేం కదా, అందుకే ఈ చల్లబుంట అక్కడ.
మరి అయ్యాక కూడా తీసుకెళ్లాల్సిందే. ఎక్కడికమ్మా నీళ్ళకా?
మాకు ఇదే గుంట.
ఇక్కడ నుంచి తెచ్చుకుంటారా నీళ్ళు తాగడానికి? ఇవా బోర్ లేదా మరి?
బాగుంది.
వర్షం వచ్చిందనుకో అమ్మా, మరి ఇవన్నీ బురద నీళ్ళు రావా? వస్తాయా? సబ్బు దాస్తున్నారు అక్కడ,
మేక తింటారు.
మేకలు తినేస్తాయా?
అంటారు.
ఇదమ్మా మంచినీళ్ళు గొయ్య? మంచినీళ్ళు గొయ్యి ఇదేనా?
అదే మంచిగా గొయ్యి మాకు.
మీరు ఇక్కడి నుంచే తీసుకుంటారనమాట. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి పట్టాలి? వస్తుంది భూమి లోపటి నుంచి వస్తుంది. ఇంటికి వెళ్ళారు.
మాకు అలవాటు ఇవే.
మరి వర్షం వచ్చినప్పుడు బురద నీళ్ళు వస్తాయి కదమ్మా, మరి అప్పుడు ఎలాగా?
ఇంకా ముందుగా పొద్దుట నడుపుకొని వర్షం లేనప్పుడు నడుపుకొని ఉంచుకుంటా. ఒక ఐదు
అప్పుడు ఇలా తేటగా ఉంటాయా నీళ్ళు? ఉంటాయా వర్షంలో?
వర్షంలో ఉండవి. వర్షం లేనప్పుడు ఒక 5-6 బిందెలు పట్టుకొని ఇరుకుంటాం.
మరి వర్షాకాలం అంటే ఇంకా జనరల్గా వర్షం వస్తూనే ఉంటుంది కదా.
ఒక 5-6 బిందెలు పట్టుకొని ఇరుకుంటాం.
కాంచుకొని తాగుతారమ్మా నీళ్ళు, ఇలాగ పచ్చి తాగేస్తారా? కాంచుకొని తాగుతారా నీళ్ళు, పచ్చి తాగేస్తారా?
మేము పచ్చివే.
ఇంకా అలవాటు అయిపోయింది కదా కదా మీకు.
అదిగా ఇంట్లోకి వచ్చిన తీసుకుంటే ఇది.
ఇది దేనికి నాన్న ఇది? మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి బాగుంటుందా?
అందుంచి అదేంటి?
కాదు, బాటిల్స్ ఇందులో మీరే అల్లారా నాన్న ఇది? సగం వరకు అల్లారు కదా, ఇంకా సగం అల్లాలి. ఏం చేస్తున్నారా అమ్మలు? ఏం మాట్లాడుతున్నారు చూపించండి. ఎవరిది ఇల్లు?
అల్లకడ అన్నారు.
అబ్బో, ఎవరు కొన్నారు ఇవన్నీ?
My daddy.
Me daddy కొన్నారా? ఎక్కడ కొనుక్కున్నారు? తీర్థంలోనా? మిక్సీ ఇదిగో గ్యాస్, చిన్న గ్యాస్ బండి ఇది, బుట్ట, మిక్సీ చాలా ఉన్నాయి కదా. ఏం చేస్తున్నారు నాన్న? చక్కగా చల్లగా ఉందా? నిద్రేసారా? ఎక్కడికి వెళ్ళారు నాన్న మీరు? చెట్లు ఎక్కొచ్చారా? ఇవి దేనికి నాన్న? ఇవి ఇవి ఇవి
నాగలి.
నాగలియా? దుక్కు దున్ని వేయడానికే కదా.
దుక్కు దున్నడానికి.
ఆహా.
చల్లగా ఉంటుందా ఇలాగే?
కొమ్మ కొమ్మకి కాయలు కాసినాయి చక్కగా కిందకి. పరుగుకొచ్చినాయి అండి ఇవి? లేతకాయలా? కూరకు బాగుంటాయేమో.
కూరగాయ బాగుంటాయి.
ఈ సైజు సరిపోతాయా కూరకి? పెద్ద.
సరిపోతుంది, సరిపోద్దండి.
ఆహా, అమ్మేశారా?
ఇప్పుడు వచ్చేసి పసుపు పోసేసారు కూరగాయల.
అయితే బాగుంటుంది. 19వ తారీఖు శ్రీరామనవమి కదా, ఆ రోజు పడుతుంది డేట్ మరి.
లచ్చవరం అది ఇట్లా పతనం, లచ్చవరం పతనం అండి ఇక్కడ.
పతనం అంటే ఏంటన్నా?
పెళ్ళి పెళ్ళి ప్రధానమంత్రి అమ్మ ఇక్కడ నుంచి వెళ్తాయి, ఇక్కడ పెట్టి వెళ్తాయి ఇక్కడ
వారు అమ్మాయికి పతనం పెట్టి ఇస్తారు తల్లిదండ్రులు.
ఆహా,
నుంచి.
ఇక్కడ పెట్టకపోద్దండి అక్కడికి.
ఆహా.
పసుపు వంకాయలు చీర అయ్యి
పెట్టే. ఆహా.
పెట్టంటే మా వాళ్ళే
పెట్టి
పసుపు కుంకుమల
అది
పసుపు చీర గాజులు అంతా పట్టుకెళ్తారండి ఇక్కడి నుంచి పెళ్లి
చీర.
పెళ్లి కూతురు
ఆహా,
కూతురికి.
పట్టుకెళ్తారు అదనమాట పెట్టి.
ఆహా. ఆ వీధి నుంచి ఇంకొక వీధా?
ఇక్కడ అవి కనపడతాయి.
ఈది నుంచి ఆ ఈదికి ఎప్పుడు వచ్చే ముందుకెళ్ళి
ఈ చిన్న కొన్ని రోజులు పోతే బాగుంటాయి.
ఇది పానక
ఈ పనస చెట్లు ఎన్ని రకాలు ఉంటాయండి కాయలు?
అది కొంపన్స్ అండి, ఇది
ఇది కొమ్ము పనస?
కొంపన్స్
ఎలా చెప్పగలరు మీరు కొమ్ము పనస అనేది?
అది త్వర త్వర బాగుంటుంది.
ఇది బద్ద అంతదండి, లోపల తల బాగుంటుంది.
ఆహా.
బురద పనస అన్నది ఇంకా ఏం బురద అది ఇంత పడుతుంది అనుకో, ఇంక మన చెదిరిపోద్ది అది.
బురద పనస వేరే, అది బురద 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 ఉంటుంది అన్నమాట. చెదిరిపోద్ది ఇది చెదిరిపోద్ది, ఇది
ఆహా.
చెదిరిపోద్ది.
కాదు, ఇప్పుడు మనం కూర వండుకుంటాం కదా లేతకాయలు, అదే పనస అండి? బురద పనస, కొమ్ము పనస
ఇది కొంపన్స్ అండి ఇదే అండి.
అంటే ఇదేనా?
ఇదే.
ఆహా. ఎలా అమ్ముడవుతాయండి కాయలు? రేట్ ఎలా ఉంటుంది?
అదండి 20 రూపాయలు అండి కేజీ.
ఆహా. కేజీ.
ఏం కూరలు చేస్తున్నారమ్మా? ఏం కూరలు చేస్తున్నారు?
పప్పు చారండి,
పప్పు చారు మంచి వాసన వస్తుంది. ఏం పప్పు? బొబ్బరి పప్పా?
కందిపప్పు అండి.
కందిపప్పే మంచి మంచి స్మెల్ వస్తుంది. మన చెట్లు ఎలా చింతపట్టలు ఎన్ని అయినాయి? బాగానే కాసిందా?
లేదు, ఇది ఇంతకే పెళ్లి వారిది.
ఓ, పెళ్ళికి వాడతారు ఈ చింతపండుని?
పెళ్ళికి దొరకదండి మాకు. మా కదర్ అబ్బాయికి పెళ్ళి
ఆహా. ఎప్పుడు?
శుక్రవారం లచ్చివారం.
శుక్రవారం అండి. శుక్రవారం
శుక్రవారం పెళ్ళంట, రెడీగా వచ్చేద్దాం భోజనాలకు మరి.
లచ్చివారం పతనం.
అవి కబుర్లు వెళ్ళే వారికి వంట చేసి పెట్టాలి కదండి, అందు గురించి
ఆహా, ఇక్కడ వంటల వాళ్ళకి. ఆహా.
భోజనం పెట్టాలండి. కొత్త బుట్టలు కూడా పట్టుకెళ్తారండి, పాత బుట్టలు కూడా పట్టుకెళ్ళారు.
కొత్త బుట్టలు ఉండాలి. బుట్టలు బాగున్నాయమ్మా. ఎలా కొన్నారు మరి? రేట్ ఎంత ఒక్కొక్కటి?
ఏమని ఇంటి వరకు తెలియదు. మా ఇంటి
ఇది తెలిసిన వారు అల్లుమంటే అల్లుతారండి, కొనరు.
ఆహా.
అల్లేవారు ఉన్నారు కదా, వెదురు తెచ్చి మరి ఇస్తే అల్లుతారు మాది.
ఆహా. ఇప్పుడు రెండు బుట్టల్లో ఏం పెడతారు? ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్కటి ఏమైనా పెడతారా?
ఇందులోని పప్పు ఒక అడ్డడి, ఒక బొట్టుకాయ, ఒక కాటికాయ, ఒక భరణి, ఒక పన్నె, ఒక బొట్టు బిళ్ళలు అవి పెడతారండి. ఒక దానిలోని బియ్యము, అవి కప్పలు బాక్సులు కూడా అన్నట్టు తయారు చేసి వేస్తారండి ఒక బుట్టలోన
కప్పలా?
ఏంటికి మోస్తారో మాకు తెలియదండి.
ఏంటి మన ఏం కప్పలు?
మోస్తారండి. కప్పలు చిన్న కప్పలు అంటే అది మామూలుగా మేరకి మోస్తారండి. చిట్టి కప్పలు, కప్పలు ఉంటాయి కదా,
ఆహా. అవి కూడా ఇక్కడ వేస్తారా? ఆహా.
అవి పట్టుకెళ్తారండి అవన్నీ.
ఆట పట్టించడానికా? <laughs> అవునా?
అలా పట్టుకెళ్తారు.
చీర కూడా ఇందులోనే వేస్తారా?
అందులోనే వేస్తారు.
బాగున్నాయి, బాగుందమ్మా. మీరు చెప్తుంటే పెళ్ళి చూడాలనిపిస్తుంది కానీ ఇంకా ఆ టైంకి రాలేమేమో.
రండి చూడండి.
ఎప్పుడు అన్నారు పెళ్ళి?
ఇక్కడ శుక్రవారం జరుగుతుంది.
దేంట్లో సందడి ఎక్కువ ఉంటుంది?
ఇంకా సందడి అక్కడ ఉంటుందండి, అక్కడ సందడి ఉంటుంది, ఇందులో సందడి ఉంటుందండి.
పతనంలోనా? పతనంలో సందడి ఉంటుందా? పెళ్ళిలో సందడి ఉంటుందా?
ఒక వారం రోజులు ఉంటుందండి.
శుక్రవారం కదా పెళ్ళి.
కబుర్లు వెళ్తారు కదండి, వాళ్ళకండి.
ఆహా. ఆహా.
అలా రుబ్బితే కూడా లాభం అవుతుంది. లెక్కలేని మంది వస్తారు.
అంటే భోజనాలు మరి వండాలి కదా కరెక్ట్గా.
లెక్క ఉండదండి మాది, లెక్క ఉండదు ఇంకా.
ఎంతమంది అయినా వస్తారా?
దీంతో తెచ్చుకుంటారా బిందె నీళ్ళు? ఎక్కడి నుంచి తెస్తున్నావు చెల్లి నీళ్ళు?
ఇక్కడే బోర్.
ఆహా. ఈ బిందె చాలా బరువు ఉంటుంది. ఆ బరువుకి నీళ్ళ బరువుకి ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. మంచి నీళ్ళకా?
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క చాలా మందికి తెలిసే ఉండొచ్చు. మా ఏరియాలో అయితే దీన్ని ఆముదం మొక్క అనేసి అంటారనమాట. ఇది చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి దీనివల్ల. తర్వాత ఈ కాయలు చూస్తే మాత్రం చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయి. ఒకే మొక్కకి పచ్చికాయలు కనిపిస్తున్నాయి, పండు విత్తనాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవి ఆముదం విత్తనాలు. ఇక్కడ నుంచే మనకు ఆయిల్ తీస్తారనమాట.
ఉంది. ఏ మామిడిది?
మామూలు మామిడండి, తింటారు.
ఆహా, తినే మామిడి, బూడి మామిడి లాంటిదా? అడవి మామిడా?
అదే మామిడి కానీ తినేదండి, చిన్నవండి, ఈ సైజు ఉంటాయండి.
పెద్ద కాయలు ఉంటాయా? ఆహా.
అప్పుడెప్పుడో 16వ శతాబ్దంలో ఇంగ్లాండ్లో బాగా సంపన్న కుటుంబాల పిల్లలు వీధుల్లో ఆడుకునేవారట. మన ఊర్లలో కర్రబిల్ల, గూటిబిల్ల ఆటలాగా. ఇప్పుడు మన ప్రపంచ నలుమూలల్లో క్రికెట్ అంటే తెలియని మనుషులు ఉండరేమో కదా. ఈ పిల్లలు ఆడుతుంటే ఎప్పుడో బుక్స్లో చదివిన విషయం గుర్తొచ్చింది.
పుడుతుంది ఇది.
ఆహా.
ఇంకా పిల్లలు పేల్చలేదు కదా. బుట్ట భలే ఉంది. మీరే చేశారా?
మా మామగారు చేశారు.
మీ మామగారు చేశారా? చెల్లి ఇది మీ కిచెనా?
అవునక్క.
అబ్బో చాలా ఉన్నాయి జొన్న పొత్తులు. ఇవన్నీ దేనికి చెల్లి?
అంబలి కావాల్సి
మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని అంబలు కాసుకుంటూ ఉంటారా?
అవునక్క.
ఆహా.
ఏంటి చెల్లి అదే? అదేంటి
అంబలి.
అంబలా? అబ్బో చాలా పెద్ద దాంట్లోనే పెట్టారు. ఎంతమంది ఉంటారు చెల్లి మీ ఇంట్లో?
మా ఇంట్లో ఒక 10 పిల్లల,
చూపించు. ఎంతమంది?
3 జట్లండి.
అబ్బో అందుకే ఇంత పెద్ద దాంట్లో
అంటే పిల్లలు ఒక నలుగురు, మేము ఒక ఆరుగురం, 10 మంది ఉంటామండి.
10 మంది ఉంటారా? ఇంక ఈ మాత్రం ఉండాలి మరి. చెల్లి దీన్ని ఏమంటారు?
అది రోలుగుంట అంటారు అక్క.
రోలుగుంట. చెక్క వేశారు కదా దీంట్లో, ఇదంతా చెక్క.
చెక్క.
చెక్క వేసి కోసారా ఇది? ఇది ఎలా చేస్తారు? ఓ ఇదంతా చెక్కే కదా, ఇదంతా చెక్కే మధ్యలో కన్నం చేసి దాన్ని ఇక్కడ ఫిక్స్ చేశారు కదా.
అవునక్క.
ఏమేమి దంచుతారు ఇందులో?
పుట్టలు, మొక్కజొన్నలు, వడ్లు అన్ని అన్ని దంచు.
ఇది పాతదా? పక్కనే ఉంది.
ఇది మామూలుగా వడ్లు అవి ధాన్యం గట్టా దంచుకోవడానికి, ఇది పిండి కొట్టుకోవడానికి అక్క.
అది ధాన్యం దంచుకోవడానికి, ఇది పిండి కొట్టుకోవడానికా?
పిండి
ఇప్పుడు దీంట్లో జొన్నలు కూడా వేసి దంచుతారా?
వేసి దంచుతాం.
ఏంటి చెల్లి అదే వెరైటీగా ఉంది,
బీర బీర తొక్క అండి, లోపల ఉంటుంది కదండి
దాంట్లో సంచిలాగా భలే కట్టి ఉంచారు దీన్ని.
బీర విత్తనాలు.
మళ్ళీ ఇంకా ఇలా ఇలా ముడిచేసి ఇలా కట్టేశారా? కట్టేసాయి, బాగుంది. డబ్బులు సంచిలాగా ఇలా కూడా కట్టేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. విత్తనాలు దాచిపెట్టారు దీంట్లో ఉంటే ఇంకా పాడవు కదరా. బాగుంది. ఎవరేసారు చెల్లి పింక్ పింక్ గులాబీ?
మా వదిన గారు అక్క.
మీ వదిన గారా? భలే ఉందిలే, చాలా పెద్దదయింది కదా. అబ్బా చక్కగా వచ్చేస్తున్నాయి.
దా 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 దా.
అమ్ముతారా తమ్ముడు కోళ్ళని?
కోళ్ళ అమ్ముతాం అన్న అక్క.
హాయ్ పెద్దమ్మ, బాగున్నావా?
రేటు సాగే కాలకి.
అలాగే
ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు?
పిక్కలు కోతక.
పిక్కల కోతకా? కోసారా? ఎన్ని కేజీలు కోసారు ఈరోజు?
తమ్ముడు ఈ సంతకు పోవడం ఎటు పోవడం నచ్చలేదు, ఎటు అడుగుదామని వస్తున్నాను.
ఎంత కేజీ?
కేజీ 100 కదా.
కేజీ 100?
2 కట్టలుగా వస్తాయి.
2 కాటాలు అవుతాయా ఇప్పుడు వరకు ఏరినవి?
వేయలేదు ఇంకా.
ఆహా. మరి రేట్ తగ్గిపోద్ది కదా, వేసేయాల్సింది కదా మరి.
ఈరోజు వేస్తానంటే గుర్రమడ వెళ్ళిపోడు కదా.
సంతలో వేస్తారా? ఆహా. ఏం పేరు పెద్దమ్మ నీ పేరు?
కత్తల సోమలమ్మ.
కత్తుల సోమాలమ్మ. ఆహా. మరి పెద్దయ్య?
అదే భూమిరెడ్డి.
భూమిరెడ్డా? మరి ఎక్కడా పెద్దయ్య?
అల్ల కరెంట్ పెద్ద ఇల్లు ఉన్నది కదా, ఆ ఇల్లు.
ఆ ఇల్లు.
ఇది చెల్లిది.
ఆహా, ఇక్కడ ఉంటున్నారా వాళ్ళు?
అల్ల పక్కన ఒక చెల్లి.
ఎంతమంది పిల్లలు? ముగ్గురా?
నలుగురు, ఒక అమ్మాయి చనిపోయింది.
ఆహా. చామదుంపలు ఉన్నాయి. పిక్కలు అమ్ముతున్నారా?
ఈరోజు అమ్మ ఫస్ట్ 5 కాటలంటే బత్తాలు 70 కేజీలు.
ఎన్ని కాటాలని? ఎంత బస్తాలా?
70 కేజీల బస్తాలు
ఆహా. ఎంత అట కేజీ?
100 రూపాయలకండి.
ఆహా. పెద్దమ్మా, గుమ్మడికాయలు ఎందుకు ఇలా కట్టారు?
మరి బిర్యానీ ఉంచితే ఎలకలు తిని వేస్తున్నాయి పందికొక్కులు.
పందికొక్కులు తినేస్తున్నాయని ఇలా కట్టారా? ఆహా.
అలా కట్టినా తినేస్తానే తల్లి.
ఇవి ఎక్కుతాయి కదా కదా.
ఎక్కుతాయి కదా. ఇక్కటి రెండు తినేసి మొన్న ఏ కూర వండుకోవడం, అలాగే ఏదో తోటకూర గోంగూర
భలే ఉంది చిన్నగా ఇది.
ఎలా తింటా కొన్నామనే పరం ఏంటి ఎంత కష్టపడ్డా కానీ ఇంకా అంతే మంచింది.
మనే పరంగా ఏం చెప్పక
కొన్నామని చెప్పరా వారం సరిపని కూరగాయలు తెచ్చుకుంటే అవే సరిపెట్టుకుంటాం. ఇంకా వారం సరిపోయేలాగా కాలువాకి చేపలకు దిగుతారు కదా, అప్పుడు వేసుకుంటారు.
జూన్ నెలకి గర్రెలు ఎక్కితే అప్పుడు చేపల గమలే వేస్తాము కాలువ
ఇదెందుకు
పెద్దయ్యే
గర్రెలు ఎక్కితే చిన్న చిన్న లెక్కితే ఇంత చేపలు ఎక్కితే
చిన్న చిన్న లెక్కకి ఇక్కడ మూత ఒకటి వేస్తారు.
అంతంత ఉంటాయా?
ఈ మూత వేసి మరి ఇక్కడ పోతాయి చేపలు.
అక్కడ ఎక్కితే చేపలందు గర్రెలు
ఇది
ఆహా. ఇప్పుడు దీన్ని ఎలా వాడతారు ఇది?
అలాగా అలా వేస్తారు కదా.
వేస్తారు కాలువకి ఎదురుగా
ఆహా, కింద వేస్తారనమాట. ఇలా వచ్చి ఇటు నుంచి దూరుతాయా?
ఇక్కడే ఇక్కడ దూరం వరకు ఇక్కడ పోక చేప తీతనే చేపన పోదుగా.
అలా వేసుకుంటారు.
మేము అలా తింటాం మన్నేపరం చేపలు ఇదే
ఎక్కడుంది కాలువ?
ఇదే కాలువ ఇక్కడున్నదమ్మా.
కాలువ మాకు, ఇదే కాలువ,
ఈ కాలువ దాటొచ్చావు కదా ఇక్కడ, అదే
ఆ, ఆ.
ఇదే కాలువ మాకు, ఇదే
కాలువ మాకు.
అదే కాలువ.
పెద్ద కాలువ, ఇదే కాలువ ఇంకా మాకు.
ఇప్పుడు పట్టరా చేపలు మరి?
బుడ్డలు సీమ ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఎక్కడ చేపలు జూనుకు అప్పుడు ఎక్కుతి
ఆహా.
ఇప్పుడు మాకే తాగడానికి నీళ్ళు దొరకకుండా.
ఇద్దరు కాకుండా మాకు
ఆహా. మీరు కాలువ నుంచే తెచ్చుకుంటారా నీళ్ళు?
ఇంకా ఇక్కడ చిన్న చిన్న చెలిమన్నదమ్మా, అక్కడి నుంచి తెచ్చుకోవడానికి చెలిమకటి.
కాలువ కాడ నీళ్ళే, కాలువ వాటేగా. ఇద్దరికి కుళాయి లేదు కదా,
కాలువ సెల్మా?
కుళాయి లేదు మాకు.
ఆహా.
కాలువ కట్టు వాటర్
కుళాయి లేక వాటర్ దొరకక ఇబ్బంది. అలాగ వంటల మట్టుకు
చాలా బాధ, నీళ్ళు బతకడానికి మాకు
ఆ.
పోసుకోవడానికి అయితే కాలువ నీళ్ళు దొరుకుతాయి కానీ వంటలకు ఇబ్బంది.
వర్షాకాలం అంటే ఇంకా ఇబ్బంది ఉంటుంది మీకు,
వర్షాకాలం
ఇబ్బంది
ఎందుకంటే మరి బురద నీళ్ళలాగా వస్తాయి కదా.
బురద
ఆ.
అలాగే.
బురద బలి ఇబ్బంది అప్పుడు మరి చాలా బాధ.
ఆ. ఆ మూట ఏంటి పెద్దమ్మ పైన?
అవి ఆకులు,
అడ్డాకులు తెలుసా నీకు?
తెలుసు, ఇస్తరాకులే కదా.
అడ్డాకు విత్తరాకులు
ఆహా.
విస్తరాకులు, అవి
మరి అలా కట్టేసి పైన వేస్తారు.
విస్తరాకులు చుట్టూ ఎలకలు కొరికెత్తి అని ఆ బడ్డి మీద వేస్తే
ఎలకంత తెలుసా నీకు?
అవి ఎవరైనా కొనుక్కుంటారా?
కొనుక్కోరు మా వాడకంకే.
మేము తిన పండగలాకి తింటాం కదా, మా పండగలు కదా మన్నేపరికి పండగలా తింటాము ఆకులా కదా మేము.
మనకేనా, సొంతానికా? ఆ.
ఇంకా ఆకులు నానేసి ఇక ఏరుకుంటాం కొండలకు పోయి. మా కొనుక్కోవాలంటే
ఆహా.
సీమ పిల్లగడ కూడా చూస్తున్నారా?
ఇబ్బంది కదా, బోలెడు ఆకులు ఉన్నాయి కానీ కొనుక్కోవాలంటే ఇబ్బంది కదా.
అవునవును. ఆ.
అందుకే బోలెడు ఆకులు కరువు లేకుంటే ఏరుకొని దించుకుంటాం.
అదే బెటర్. ప్లాస్టిక్ ఆకులులో తింటున్నారు కదా ఇప్పుడు.
అది 2 రూపాయలు 3 రూపాయలు కొనాలంటే
ఆ. లే, అడ్డ పిక్కలు పంపించండి అనేసి.
లేదమ్మా, మేము తినడానికే దొరకవు.
తినే కంకలు అడ్డాలు పెద్ద అడ్డాలు
ఆ.
ఎక్కడ కొంచెం
ఆ.
అందుకని కోపం.
గింజలు అక్కడే.
ఆహా.
ఇదండి వీడియో. ఈ పచ్చని ప్రకృతి నడుమ ఎత్తైన కొండల మధ్యలో ఈ చిన్న గ్రామం, ఇక్కడ మనుషులు, వారి మాటలు, సెలయేరు సవ్వడి, పక్షుల పలకరింపులు మీకు ఎలా అనిపించాయి? నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే వీడియోని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి సంబంధించి మీరు నాతో ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching. Visit again.